Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. ఈరోజు మీకు ఎంతో ఈజీగా చేసుకోబోయే వెజిటబుల్ బిర్యానీ చూపించబోతున్నానండి. చూడండి, కొలతల ప్రకారం చూపిస్తున్నాను. ఒక గ్లాసు బియ్యం చూసారు కదా, నేను ఏ గ్లాస్ తీసుకున్నాను. ఆ గ్లాస్ తోటి గ్లాస్ రెండున్నర గ్లాసుల నీళ్లు ఎసరు పెట్టుకోవాలి. అలాగే మనము బియ్యం ముందే కడిగి నానబెట్టి ఉంచుకున్నామనుకోండి, తొందరగా ఐదే ఐదు నిమిషాల్లో బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇది ఇద్దరికి కొలత అండి నేను చెప్పేది, మా ఇంట్లో ఇద్దరం ఉంటాం కాబట్టి. సో ఆ గ్లాసు బియ్యానికి చూశారు కదా, ఆరు ఏడు లవంగాలు, ఒక మూడు దా ఏలకులు, ఒక అంగుళం దాల్చిన, ఒక హాఫ్ స్పూను జీ షాజీరా, ఒక బిర్యానీ ఆకు, ఒకటిన్నర అనాస పువ్వు అంటే స్టార్ ఫ్రూ స్టార్ పువ్వు అన్నమాట తీసుకున్నాను. అలాగే ఒక అరడజను బీన్స్, రెండు ఉల్లిపాయలు, రెండు బంగాళదుంపలు, పుదీనా, జీడిపప్పు, అలాగే అల్లము, ఒక వంకాయ, రెండు టమాటాలు తీసుకున్నాను, క్యారెట్ తీసుకున్నాను. సో అన్నీ ముక్కలుగా తరుక్కోవాలి. చూసారు కదా, మిక్సీ జార్లో నేను అల్లము, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, కాసిన పచ్చిమిరపకాయలు, అంటే కొంచెం మనం తినే కారాన్ని బట్టి చూసి, లవంగాలు కూడా వేసుకుంటాం కాబట్టి అందులో కూడా ఘాటు ఉంటుంది కాబట్టి చూసి వేసుకోవాలి. నేను పుదీనా, పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి, ఉల్లిపాయ మిక్సీ పట్టడానికి అన్నీ జార్లోకి తీసుకున్నాను. ముందుగా మూకుడు పెట్టుకుని మనము ఈ మసాలా దినుసులన్నింటినీ వేయించుకోవాలి. ఒకవేళ మీరు పౌడర్ వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు అలాగే వేసేసుకోవచ్చు. అయితే దానికి ప్రత్యేకంగా కూర చేసుకోవాల్సి ఉంటుంది. అంటే దాన్ని బగారా రైస్ అంటారు. దానికి ఏంటంటే కూర చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పౌడర్ కనుక మనం మిక్సీ పట్టేసి వేసుకున్నామనుకోండి, ఇంకా కూర అవసరం లేదు. చక్కగా మనకి ఆ మసాలా దానికి పట్టి కూర అవసరం ఉండదు ఇంకా. చూసారు కదా, ఇలాగా నేను ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు కూడా తరుక్కొని మిక్సీ జార్లో వేసుకున్నాను. అలాగే ముందుగా ఆ అదేంటి మసాలా దినుసుల్ని కూడా వేయించుకుని అవి చల్లారిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి మిక్సీ పట్టుకున్నానండి. ఎందుకంటే మిక్సీ జారుకి బ్లేడ్ కందదని కొద్దిగా మిక్సీ జార్లో కొంచెం ఉప్పు కూడా వేసి ఆ దినుసులన్నీ కూడా మిక్సీ పట్టుకున్నాను. ఆ తర్వాత కుక్కర్ పెట్టేసేసి దీనికండి నెయ్యి నూనె వేసుకుంటే చాలా బాగుంటుంది. రెండు వేసుకోవాలి, అయితేనే రుచి బాగుంటుంది. చూసారు కదా, నేను కుక్కర్ పెట్టేసుకుని నెయ్యి నూనె వేడెక్కేలోపు ఏం చేశానంటే ఈ పుదీనా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయ మీద ముద్ద చేసేసుకున్నాను. మిక్సీలో చేసేసుకుని నూనె ఈ నూనె నెయ్యి వేడెక్కిన తర్వాత ఒక చెంచాడు జీలకర్ర వేశాను. వేసి అందులో అది వేగిన తర్వాత ఈ మనం రుబ్బుకున్న ముద్దని వేసేసాను అనమాట. అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, పుదీనా రుబ్బుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసేసాను అనమాట. వేసేసి అది కాస్త వేగిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న కూరగాయల ముక్కలు, మనకి ఏమేం కూరగాయలు అవైలబుల్గా ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. చూసారు కదా, నేను బీన్స్, టమాటా, బంగాళదుంప, వంకాయ అన్నీ వేసాను, క్యారెట్, టమాటా అన్నీ వేసాను అనమాట. మనకి ఏది అవైలబుల్గా, బ నా దగ్గర బఠానీ మాత్రం లేదండి, బఠానీ అయిపోయాయి. బఠానీ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. వేసేసి అన్నీ ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మనం మరిగించుకున్న ఈ నీళ్ళు ఉన్నాయి చూసారా, ఇది పోసేసుకోవాలి. చాలా తొందరగా అయిపోతుందండి. ఎంత ఈజీగా అయిపోతుందంటే అంత ఈజీగా అయిపోతుంది. చూసారు కదా, నేను చెప్పాను కదా పౌడర్ కొట్టుకునేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాను. అలాగే మళ్ళీ కొంచెం సరిపడా అన్నానికి సరిపడా ఉప్పు ఎసట్లో వేసేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు, కానీ బాగుంటుంది పసుపు వేసుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత కడిగి పెట్టుకున్న బియ్యాన్ని, నేను మామూలు బియ్యమే తీసుకున్నానండి, బాస్మతి బియ్యం కాదు, మామూలు బియ్యమే తీసుకున్నాను. తీసుకుని నానిన బియ్యాన్ని కుక్కర్లో వేసేసేసి ఆ ఎసట్లో వేసేసి మూడు విజిల్స్ రానియాలి. మామూలుగా మూడు విజిల్స్ రానిచ్చేసి ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టాలి. పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పెరుగు చట్నీ కోసం నేను ఇందులోకి ఇంకా వేరే ఏం చేయనండి, పెరుగు చట్నీ చేస్తాను. పెరుగులోకి కొంచెం ఉప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇష్టం ఉన్న వాళ్ళు టమాటాను కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నాకు అవన్నీ అక్కర్లేదని నేను ఓన్లీ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మాత్రమే వేసుకున్నాను. సో ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే మా వారికి జీడిపప్పు వేస్తే చాలా ఇష్టం అండి. అందులో వేసేస్తే మెత్తగా అయిపోతాయి కదా, అందుకోసం అని చెప్పి మూకుడు పెట్టుకుని నేను మళ్ళీ నువ్వు కొంచెం నెయ్యి వేసుకుని జీడిపప్పుని పైనుంచి వేయించాను అనమాట. ఇలా వేయించుకున్నామనుకోండి సాయంత్రం దాకా కరకరలాడుతూ చాలా బాగుంటాయి, క్రంచీగా ఉంటాయి అన్నమాట. అది అందుకోసం అని చెప్పి నేను చల్ల కుక్కర్ చల్లారిన తర్వాత అందులో వేసి కలుపుతాను. అప్పుడు సాయంత్రం దాకా కూడా కరకరలాడుతూ బాగుంటాయి అన్నమాట. కొద్దిగా మెత్తబడితే కొద్దిగా మెత్తబడుతుండొచ్చేమో, కానీ మామూలుగా అయితే కరకరలాడుతూ ఉంటాయి. చూసారు కదా, అయిపోయింది. దానిని బేసిన్లోకి తీసేసుకుని ఒకసారి మనం అన్నీ వేసేసుకుని ఒకసారి శుభ్రంగా కలిపేసేసుకుని మళ్ళీ కుక్కర్లోకి ఎత్తి పెట్టేసుకుంటే చక్కగా మగ్గిదాకా ఉంచుకుంటే సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు అలా కూడా తినేయచ్చు. మీకు నచ్చినట్టయితే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదా ఎంత ఈజీగా ఐదే ఐదు నిమిషాల్లో కూరలు తరుక్కోవడమే ఆలస్యం మనకి, అంతే. అన్నీ తీసుకొని పెట్టుకోవడానికి ఒక పది నిమిషాలు, కుక్కర్లో వండుకోవడానికి ఒక ఐదు నిమిషాలండి. చూసారు కదా, చాలా ఈజీగా ఎంత వంట రాని వాళ్ళైనా సరే నేను చెప్పిన కొలతలతోటి మీరు చేసుకున్నారంటే సూపర్గా వచ్చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చిందా ఈ వీడియో? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు నా వీడియో పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది ప్రెస్ చేశారంటే నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. చక్కగా మీరు చూసి నేర్చుకోవచ్చు పాత తరం వంటలు, కొత్త తరం వంటలు కూడా. ఓకేనా? Thank you friends.